హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఏంటక్కోయ్ వీడియో స్టార్టింగే అన్నంతో కుస్తీలు పడుతున్నాను అనుకుంటున్నారా? కాదండి, రేపు నేను ఊరికి వెళుతున్నాను ఫ్రెండ్స్. ఈ నైట్ చూస్తేనేమో కూర లేదు. రేపు మార్నింగే ఊరికి వెళ్ళిపోతాం కాబట్టి ఈ నైట్ కూరకి రేపు టిఫిన్కి సరిపోయేలాగా ఏం చేద్దామా అని కొంచెంసేపు ఆలోచించగానే టక్మని వచ్చిన ఆలోచన చింతపండు పులిహార అండి. మా చిన్నతనంలో అయితే మా అమ్మ చింతపండు పులిహార చేస్తే 3 రోజులు పాటు తినేవాళ్ళం ఫ్రెండ్స్ మేము. అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఈ పులిహార గనక కలిపితే ఇక వేరే కూరతో అన్నంతో పనే ఉండదండి. రేపు మార్నింగ్ ఈ పులిహారని టిఫిన్ కింద టిఫిన్ చేసేసి ఊరికైతే బయలుదేరతాము ఫ్రెండ్స్. పులిహారలోకి ఎక్కువ పల్లీలుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మా పిల్లలకు కూడా పల్లీలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మరి మీలో ఎంతమందికి ఈ చింతపండు పులిహార అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మా ఇంట్లో ఎక్కువగా చింతపండు రసం కనుక రెడీగా ఉంటే నైట్ కూరలేనప్పుడు, మార్నింగ్ టిఫిన్కి ఏమీ వేయనప్పుడు రెండింటికి కలిపి వచ్చేలాగా ఈ చింతపండు పులిహారనే ప్రిఫర్ చేస్తానండి. ఇంతకీ నేను ఏ ఊరికి వెళ్తున్నానో మీతో చెప్పలేదు కదా, మా అక్క వాళ్ళ ఊరు వెళ్తున్నానండి. వాళ్ళు చిన్న ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంటి గృహప్రవేశం కోసం మేము వెళ్తున్నాము ఫ్రెండ్స్. మరి వాళ్ళ కోసం తీసుకున్న బట్టలు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి యాక్చువల్గా మా అమ్మగారు తీసుకున్నట్లేనండి. ఎందుకంటే ఆడపిల్ల ఇల్లు కట్టుకుంటే పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు కదా, అందుకని మా అమ్మగారు బట్టలు తేవాలి. కానీ ఆవిడకి మోకాళ్ళ నొప్పులు ఉండటంతో, అందుట్లో వీళ్ళు అనుకోకుండా అప్పటికప్పుడు గృహప్రవేశం పెట్టుకోవడంతో తను షాపింగ్ చేయలేక తిరగలేక నాకు డబ్బులు పంపించింది ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు నేను మా అమ్మగారి తరపున మా అమ్మ కోసం బట్టలు తీసుకున్నానండి. ఒక జత బట్టలేమో ఆవిడ పేరు కింద తీసుకున్నాను, మరొక జత మాత్రం మేమే తీసుకున్నాము ఫ్రెండ్స్. ఇదేమో నా కోసం నేను తీసుకున్న శారీ ఫ్రెండ్స్. గ్రే కలర్ కాంబినేషన్కి రాణి కలర్ బోర్డర్ రావడంతో శారీ చాలా హైలైట్గా ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. ఈ గాజులు చూసారా, మక్మల్ గాజులు. ఈ శారీకి ఏ కాంబినేషన్తో అయితే బాగుంటాయో నేను సెట్ చేస్తున్నానండి. ఇప్పుడు చెప్పండి మీరు, ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఏ కాంబినేషన్ మీకు బాగా నచ్చింది? నాకైతే yellow and maroon colour combination చాలా బాగుందనిపించింది ఫ్రెండ్స్. అందుకని ఆ కలర్ కాంబినేషన్ గాజులనే వేసుకుంటున్నానండి. ఇవి కొత్త మోడల్ మక్మల్ క్లాత్ గాజులని చాలామంది తీసుకుంటున్నారండి ఇప్పుడు. ఇక నేనైతే బ్యాగ్ సర్దేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక జత బట్టలేమో మా బావగారి కోసం మా అమ్మ తరపున తీసుకున్నవి, మరొక జత మా తరపున తీసుకున్నవండి. అన్నట్లు మక్కాయి కోసం మీకు తీసుకున్న శారీ చూపించలేదు కదా, అయితే చూసేయండి.
ఇది టిష్యూ పట్టు చీర ఫ్రెండ్స్. లైట్ ఉల్లిపట్టు రంగు శారీకి నావీ బ్లూ కలర్ బార్డర్, అలాగే నావీ బ్లూ కలర్ పళ్ళు వచ్చాయండి. బ్లౌజ్ చూసారా? వర్క్ బ్లౌజ్ ఫ్రెండ్స్. హ్యాండ్స్కి full stone work, embroidery work వచ్చిందండి. అలాగే బ్యాక్ కూడా ఫుల్గా వర్క్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. శారీ మాత్రం చాలా షైనింగ్గా ఉంది ఫ్రెండ్స్, మెరిసిపోతుందండి లైట్ల వెలుగులో. మా వారు ఏమన్నారంటే, నాకు రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు కొనటానికి ఒక గంట కూడా టైం పట్టలేదు, నువ్వు మాత్రం ఒక శారీ కొనటానికి ఫుల్ డే టైం తీసుకున్నావన్నారండి. షర్ట్లు ప్యాంట్లు దేముంది చెప్పండి. మగవాళ్ళు ఎక్కువగా దేనికి సంతోషపడరు, దేనికి ఫీల్ అవ్వరండి. మనం మాత్రం మనం కట్టుకున్న చీర వావ్ చాలా బాగుంది అని ఎవరైనా చిన్న కాంప్లిమెంట్ ఇస్తే చాలు, ఎంత సంతోషపడిపోతామో కదా ఫ్రెండ్స్. అందుకే అంటారు మరి ఆడవాళ్ళు అల్ప సంతోషులు అని. సరే ఫ్రెండ్స్, నేనైతే బ్యాగ్ సర్దేసుకుంటున్నానండి. అక్కడ ఉండేది మొత్తం కలిపిన ఒక రోజే, కానీ ఒక రోజుకు కూడా పిల్లల బట్టలు, నా బట్టలు, మరి మనకు నైటీలు అయితే కంపల్సరీ ఉండాలి కదా, ఒక నైటీ, అలాగే వాళ్ళ కోసం తీసుకున్న కొత్త బట్టలు అయితే సర్దేశానండి. ఊరికి వెళ్ళే ముందుగానే ఇంట్లో ఉన్న పనులన్నీ నీట్గా చేసేసి అప్పుడు ఊరికి బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడెక్కడ కనుక వదిలేసి వెళితే వచ్చిన తర్వాత ఆ పని చేయటానికి ఒక రోజు మొత్తం సరిపోతుందండి. అందుకే గిన్నెలన్నీ కడిగేసి, బట్టలు మొత్తం నీట్గా ఉతికేసి, ఇల్లంతా నీట్గా సర్దేసి నేనైతే చక్కగా రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. మరి నా శారీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఈ కలర్ కాంబినేషన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఎక్కువ డార్క్ కలర్లే ఇష్టం అండి. వాటిల్లో ఎక్కువగా black, navy blue, grey colour అంటే మరీ ఇష్టం ఫ్రెండ్స్. మేము ఇక్కడ రెడీ అవుతూ ఉండగానే మా వారు బయట నుంచి ఇంకా ఎంత లేట్ ఉంది, ఇంకా టైం పడుతుందా అంటూ పిలుస్తున్నారండి. ఏ ఇంట్లో అయినా ఆడవాళ్ళు ఆలస్యంగా రెడీ అవటం, మగవాళ్ళు పిలవటం కామనే కదా ఫ్రెండ్స్. మరి ఇక నేనైతే ఊరికి బయలుదేరుతున్నానండి. మరి మక్కా వాళ్ళ ఊరు ఎలా ఉంది, వాళ్ళ ఇల్లు ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. మరి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.